హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో సూపర్ డెలిషియస్గా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. డీప్ ఫ్రై చేయకుండా three to four tablespoons ఆయిల్తో ఫిష్ ఫ్రైని డెలిషియస్గా సూపర్ టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఆయిల్ని తక్కువగా యూజ్ చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలాగా మనం ఈ ఫిష్ ఫ్రైని తయారు చేయబోతున్నాం. చాలా సింపుల్గా చేసేయచ్చండి ఎవరైనా సరే. ముందుగా ఒక కేజీ వరకు ఫిష్ పీసెస్ని అయితే తీసుకోవాలి. ఫిష్ని ఈ విధంగా కట్ చేపించుకుంటే ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఫిష్ ముక్కలు అనేవి మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు. మరీ లావుగా ఉంటే త్వరగా ఫ్రై అవ్వవు, మరీ సన్నగా ఉంటే ప్యాన్కి అతుక్కుపోతాయి. సో ఈ విధంగా కట్ చేపించుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఉప్పు నిమ్మకాయ వేసి ఫిష్ని నీట్గా వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ముందుగా హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా మరీ ఎక్కువ వేసేసుకుంటే కడుపులో మంట వచ్చేస్తుందండి. సో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే one and half tablespoon వరకు కారం కూడా వేసుకోవాలి. కారం కూడా మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. నాన్ వెజ్కి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం కూడా వేసేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఫిష్ ఫ్రై అనేది పైన లేయర్ చాలా క్రిస్పీగా వస్తుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వేసేసిన తర్వాత మొత్తం కూడా బాగా ముక్కలకి పట్టించాలండి. ఈ ఫిష్ ముక్కలకి ఈ మసాలా మొత్తం కూడా బాగా పట్టించాలి. రెండు వైపులా కూడా గ్యాప్స్ అనేవి లేకుండా పూర్తిగా మసాలా మొత్తం కూడా పట్టించాలి. మీరు ఎంత బాగా మసాలా పట్టిస్తే ఫిష్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం కూడా మసాలా పట్టించేసేయాలి. ఇలా బాగా మసాలా పట్టించిన తర్వాత నాకు ఇక్కడ కారం సరిపోలేదు, నేను ఇంకొక వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. ఆ కారం కూడా చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టించేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మినిమం మూడు గంటలైనా పెట్టుకోవాలి. అప్పుడే ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ మూడు గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి. మీకు మూడు గంటలు అంత టైం లేకపోతే కనీసం రెండు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫిష్కి మసాలాలు అనేవి చక్కగా పడతాయండి. ఫిష్ ఫ్రై చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఒక్కసారి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు మూడు వరకు సరిపోయాయండి. మీ కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకోవద్దండి, ఫిష్ అనేది విరిగిపోతుంది తీసేటప్పుడు. ఇలా ఎన్ని పడితే అన్ని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితేనే చేప అనేది కరెక్ట్గా ఉడుకుతుందండి లోపల వరకు కూడా. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన మాడిపోతుంది, లోపల అనేది సరిగా ఉడకదు. వేసిన వెంటనే చేపని తిప్పుకోవద్దండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగిన తర్వాతే తిప్పుకోవాలి. అప్పుడే చేప అనేది అతుక్కోకుండా విరిగిపోకుండా వస్తుంది. చేపలు వేగడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుందండి. కాస్త ఓపికతో ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. చేపల్ని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. అలాగా పూర్తిగా వేగేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో చేపల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన చేపలన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కాల్చుకుంటే చేపలు అనేవి పైన క్రిస్పీగా వస్తుందండి, లోపల చాలా సాఫ్ట్గా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయేటువంటి చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఏదైనా పప్పుచారు, రసం, పచ్చడి దేంట్లోకైనా సరే ఈ చేపల ఫ్రైని నంచుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.